Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అవును కనకం, ఆ విషయంలో నాకు కూడా ఎగ్జైటింగ్గా అనిపించింది. అమ్మ మనిద్దరిని అలా దీవించడం చాలా సంతోషంగా అనిపించింది అని విహారీ చెప్తూ ఉంటాడు. ఎవరు ఎలా దీవించినా కూడా మనమిద్దరం ఎప్పటికీ ఒక్కటి కాలేం విహారీ గారు. మీకు ఎప్పటికీ సహస్రమే సొంతం. నేను ఎలా వచ్చానో అలానే మీ జీవితంలో నుంచి ఏదో ఒక రోజు వెళ్ళక తప్పదు అని కనక మహాలక్ష్మి విహారీతో చెప్తూ ఉంటుంది. కనకం, నువ్వు నా జీవితంలో నుంచి వెళ్ళిపోతా అంటున్నావు. నువ్వు నా జీవితంలో లేకపోతే నా జీవితానికి ఎలాంటి అర్థం లేదు. నేను భార్యగా మనస్ఫూర్తిగా అంగీకరిస్తుంది నిన్నే. నువ్వు నా భార్యవి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. సహస్రను ప్రేమించలేకపోతున్నాను. కనీసం సహస్ర నా పక్కన కూర్చుంటే కూడా నేను తట్టుకోలేకపోతున్నాను లక్ష్మి అని చెప్పి విహారీ తనలో తానే అనుకుంటూ ఉంటాడు. ఏం ఆలోచిస్తున్నారు విహారీ గారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ గారు, త్వరగా ఇంటికి వెళ్దాం పదండి. ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. ఇంటి దగ్గర మీరు సహస్రమ్మతో కలిసి మంగళగౌరి వ్రతం చేయాలి కదా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే కనకం అని చెప్పి విహారీ అంటాడు. ఇక మరోవైపు సహస్ర వాళ్ళు ఇంటికి వెళ్తారు. సహస్ర కోపంగా కూర్చొని ఉంటుంది. ఏంటి సహస్ర, ఎందుకు అలా ఉన్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, విహారీ వెనకే వెళ్ళావు కదా, విహారీతో రాలేదేంటి? మీ అత్తయ్య యమునతో కలిసి వచ్చావేంటి అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. సహస్ర ఇందాకల బయటికి వెళ్ళేటప్పుడు వసుధ ఈరోజు గ్రహబలం బాలేదని చెప్పింది కదా, అందుకే అమ్మవారికి నమస్కారం చేసుకోవాలని సహస్ర గుడికి వెళ్ళిందంట. నాకు గుడిలో కనిపించింది. సహస్ర నేను ఇద్దరం కలిసి ఇంటికి వచ్చాము. విహారీ వర్క్ మీద బయటికి వెళ్ళాడు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అవునా సహస్ర అని అంబిక అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. రండి విహారీ గారు, లోపలికి వెళ్దాం అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. నువ్వు వెళ్ళు లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళగానే సహస్రతో కలిసి మంగళ గౌరీ వ్రతం చేయమంటారు. పూజ అంటే భార్యతో కలిసి చేయాలి. అలాంటిది భార్య కాని మనిషితో ఎలా చేయాలి? అక్కడ భార్య స్థానంలో కూర్చున్న లక్ష్మి స్థానాన్ని మరెవరికో ఇంకెలా ఇస్తాను అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు సహస్రతో కలిసి మంగళగౌరి వ్రతం చేయకూడదు అని విహారీ మనసులో అనుకుంటాడు. వెంటనే కార్ డోర్ ఓపెన్ చేసి తన చేతిని డోర్లో పెట్టి డోర్ బలంగా వేస్తాడు. ఇక దాంతో విహారీ చెయ్యి గట్టిగా నలిగి రక్తం వస్తూ ఉంటుంది. అప్పుడే కనక మహాలక్ష్మి వెనక్కి తిరిగి చూస్తుంది. విహారీ కావాలని చేతిని డోర్లో వేసి నలగొట్టుకోవడం కనక మహాలక్ష్మి చూస్తుంది. విహారీ గారు అని చెప్పి విహారీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఏంటి విహారీ గారు ఇలా చేసుకున్నారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది.
ఇంట్లోకి వెళ్తే మంగళగౌరి వ్రతం సహస్రతో చెయ్యాలి. సహస్ర నుంచి మంగళగౌరి వ్రతం తప్పించుకోవడం కోసమే ఇలా చేశాను అని విహారీ చెప్తూ ఉంటాడు. అయ్యో విహారీ గారు, ముందు లోపలికి రండి అని కనక మహాలక్ష్మి విహారీని తీసుకొని లోపలికి వెళ్తుంది. సహస్ర సోఫాలోనే కూర్చొని ఉంటుంది. ఏ లక్ష్మి, ఏమైంది? బావ చేతికి రక్తం ఎందుకు వస్తుంది అని సహస్ర అడుగుతూ ఉంటుంది. విహారీ గారు చెయ్యి కార్ డోర్లో పడింది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. పండు, త్వరగా వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా, బావా ఇలా కూర్చో అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే యమున వచ్చి సహస్ర, విహారికి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కార్ డోర్లో చెయ్యి పడిందమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ, నువ్వు రైట్ హ్యాండ్ సైడ్ కార్ దిగావు, రైట్ హ్యాండ్ సైడ్ డోర్ వేశావు, రైట్ హ్యాండ్ ఎలా నలిగింది అని అంబిక అడుగుతూ ఉంటుంది. విహారీ ఏం మాట్లాడు. విహారీ గారు ఫోన్ మాట్లాడుతూ చూడకుండా డోర్ వేశారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏ లక్ష్మి, నువ్వు విహారీతో కలిసి వచ్చావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీకు ఎన్నిసార్లు చెప్పాను విహారీతో కలిసి తిరగొద్దని అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. చిన్న వర్క్ పని మీద లక్ష్మిని నేనే తీసుకెళ్ళాను అత్తయ్య అని విహారీ చెప్తూ ఉంటాడు. అయ్యో శుభమా అని ఈరోజు మంగళగౌరి వ్రతం పెట్టుకుంటే నీ చెయ్యి ఇలా నలిగిందేంటి నానా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఈరోజు మంగళగౌరి వ్రతం జరిపించడం అమ్మవారికి ఇష్టం లేదేమో, అందుకే విహారీ చెయ్యి నలిగేలా చేసిందేమో వదిన అని వసుధ చెప్తూ ఉంటుంది. విహారీ, ఇక్కడ ఉంటే నువ్వు సంతోషంగా ఉండట్లేదు. నువ్వు సంతోషంగా ఉండకపోవడం వల్ల సహస్ర కూడా సంతోషంగా ఉండట్లేదు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఏంటత్తా ఆ నిర్ణయం అని విహారీ అడుగుతూ ఉంటాడు. మన బిజినెస్లు ఫారెన్లో కూడా ఉన్నాయి కాబట్టి నువ్వు ఫారెన్ వెళ్తే బాగుంటుందని నా ఒపీనియన్ అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఈ విషయం గురించి మీ అమ్మను నీతో డిస్కస్ చేయమని చెప్పాను. మీ అమ్మ నీతో డిస్కస్ చేసిందో లేదో నాకు తెలియదు విహారీ, నా ఒపీనియన్ చెప్తున్నాను. నువ్వు నా కూతురు సహస్ర సంతోషంగా ఉండాలంటే మీరు ఫారెన్ వెళ్తే బాగుంటుంది విహారీ అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నేను ఎక్కడికి వెళ్ళనత్తా, ఇక్కడే ఉంటాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అదేంటి విహారీ అలా మాట్లాడుతున్నావు? నువ్వు మొన్నటి వరకు ఫారెన్లోనే ఉండొచ్చావు కదా, అక్కడ బిజినెస్లే కదా చూసుకుంది. అక్క అన్న దాంట్లో తప్పేముంది? ఫారెన్ వెళ్ళి నువ్వు సహస్ర సంతోషంగా ఎంజాయ్ చేయొచ్చు కదా అని అంబిక చెప్తూ ఉంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా నేను ఎవరి మాట వినను, నేను ఇండియాలోనే ఉంటాను, ఇక్కడ బిజినెస్లే చూసుకుంటాను అని విహారీ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి విహారీ వెనకే వెళ్తుంది. ఎందుకు విహారీ గారు కావాలని చెయ్యిని కార్ డోర్లో వేసుకొని నలగొట్టుకున్నారు? చూసారా ఎంత రక్తం కారుతుందో అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి బాధపడకు, నేను సహస్ర పక్కన కూర్చొని మంగళగౌరి వ్రతం చేస్తుంటే ఇంతకంటే పెయిన్ఫుల్ నాకు ఉంటుంది. నాతో పాటు నువ్వు కూడా అదంతా చూసి బాధపడుతూ ఉంటావు. ఇదంతా జరగకూడదనే కావాలని డోర్లో చెయ్యి పెట్టి నలగొట్టుకున్నాను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే సహస్ర వస్తుంది. ఈ లక్ష్మి బావ రూమ్లో ఏం చేస్తుంది అని చెప్పి అనుకుంటూ విహారీ లక్ష్మి ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పి చాటుగా ఉండి వింటూ ఉంటుంది.
విహారీ గారు, ఎవరైనా కావాలని కార్ డోర్లో చేయి పెట్టి వేళ్ళు చేతులు నలగొట్టుకుంటారా విహారీ గారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏం చేయమంటావు లక్ష్మి, నువ్వే నా భార్యవని నేను ఎవరికి చెప్పుకునే పొజిషన్లో లేను. అందరూ సహస్ర నా భార్య అని చెప్పి సహస్రతో కలిపి నన్ను పూజ చేయమంటున్నారు. సహస్రతో కలిసి పూజ చేయటం అస్సలు ఇష్టం లేదు, అందుకే ఇలా చేశాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఆ మాటను సహస్ర వింటుంది. లక్ష్మి ఇక్కడ ఉంటే కనుక నాకు ఎలాంటి సమస్య రాదని నేను ఇన్ని రోజులు భ్రమపడ్డట్టున్నాను. అందుకే లక్ష్మిని ఈ ఇంటి నుంచి ఎటు వెళ్లకుండా చేశాను. కానీ లక్ష్మి ఇక్కడే ఉంటే బావ ఎట్టి పరిస్థితుల్లో నా దారికి రాడు అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. లక్ష్మిని ఎలాగైనా సరే ఈ ఇంటి నుంచి తరిమేయాలి అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. వసే లక్ష్మి, నా బావకు నాకు మధ్యలో వచ్చి నా కాపురాన్ని నాశనం చేయాలని చూస్తావా? నిన్ను వదిలిపెట్టనే వదిలిపెట్టను అని సహస్ర మనసులో అనుకుంటూ మెల్లగా పక్కకు వెళ్తుంది. ఇక అంబిక అప్పుడే సహస్ర దగ్గరకు వచ్చి, సహస్ర ఏం ఆలోచిస్తున్నావు, అసలు ఏం చేస్తున్నావో కాస్త కూడా అర్థం కావట్లేదు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా సమస్య ఎవరికి చెప్పినా కూడా సొల్యూషన్ దొరకదు, అందుకే నాలో నేనే పిచ్చిదానిలా బాధపడుతున్నాను అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏయ్ సహస్ర, నిన్నే అడిగేది, ఏం మాట్లాడవేంటి అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఏం లేదు పిన్ని అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి తన రూమ్లోకి వెళ్తుంది. సహస్ర లక్ష్మి రూమ్లోకి వెళ్ళటం చూస్తూ ఉంటుంది. వసే లక్ష్మి, నీ సంగతి చెప్తా ఉండు అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. పిన్ని, నాకు చిన్న పనుంది, నువ్వు వెళ్ళు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఏంటా పని చెప్పు అని అంబిక అడుగుతూ ఉంటుంది. చిన్న పని అని చెప్పాను కదా, నువ్వు వెళ్ళు పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఈ సహస్ర నాకు చెప్పకుండా పెద్ద గూడు పుటానియే చేస్తుంది, అదేంటో తెలియనివ్వట్లేదు. సహస్రను ఫాలో అవుతే ఏంటన్నది తెలుస్తుంది అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే సహస్ర, త్వరగా పని ముగించుకొని కిందకి రా, నీకోసం హాల్లో వెయిట్ చేస్తూ ఉంటాను అని అంబిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా సహస్ర తన రూమ్లోకి వెళ్తుంది. గన్ను తీసుకొని లక్ష్మి రూమ్లోకి వెళ్తుంది. ఏంటి సహస్రమ్మ ఇలా వచ్చారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, ఇన్ని రోజుల నుంచి నువ్వు ఆడుతున్న నాటకాలు చాలు, నాకు అంతా తెలుసు అని సహస్ర చెప్తూ ఉంటుంది. నేను ఆడుతున్న నాటకాల ఏంటి సహస్రమ్మ అవి అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మా అమ్మ నిన్ను మా బావతో తిరగొద్దని చెప్తున్నా కూడా నువ్వు వినిపించుకోకుండా మా బావతోనే తిరుగుతున్నావు కదా, నిన్ను వదిలిపెట్టను లక్ష్మి, వదిలిపెట్టను అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సహస్రమ్మ ప్లీజ్ అమ్మా, నేను విహారీ గారితో తిరగటం ఏంటమ్మా, ఆఫీస్ వర్క్ మీదే విహారీ గారితో కలిసి వెళ్ళి వస్తున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు ఆఫీస్ వర్క్ మీదే విహారీ బావతో వెళ్తున్నావో లేకపోతే బావతో కలిసి చట్టా పట్టాలు వేసుకొని తిరగడానికి వెళ్తున్నావో నాకు అన్ని విషయాలు తెలుసు అని సహస్ర లక్ష్మి గొంతు పట్టుకొని నులుముతూ ఉంటుంది. సహస్రమ్మ వదులమ్మా ప్లీజ్ అమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నిన్ను వదలను అని చెప్పి సహస్ర అంటుంది. ప్లీజ్ అమ్మా వదలండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక సహస్ర తన చేతిలో ఉన్న గన్నుని లక్ష్మికి గురిపెట్టి, ఏయ్ లక్ష్మి, మర్యాదగా నువ్వు ఈ ఇంటి నుంచి వెళ్ళిపో, లేకపోతే నిన్ను చంపేస్తాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్రమ్మ ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నారు? ప్లీజ్ అమ్మా, నేను చెప్పేది వినండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక నువ్వు చెప్పేది నేను వినేది ఏం లేదు. ఈ రాత్రికే నువ్వు ఎవరికీ చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నావు. నువ్వు ఈ ఇంట్లో ఉంటే నేను ఎప్పటికీ సంతోషంగా ఉండలేవను. నా బావను అమెరికా తీసుకెళ్దాం అనుకున్నాను, అందుకు కూడా నా బావ ఒప్పుకోలేదు. నువ్వు ఈ ఇంట్లో ఉంటే నేను నా బావ సంతోషంగా ఎట్టి పరిస్థితుల్లో ఉండలేము. అందుకే నువ్వు ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి. నేను నీకు ఈ విషయం చెప్పినట్టు మా బావకు తెలిసిందో నువ్వు ఎక్కడ ఉన్నా కూడా వెతికి పట్టుకొని చంపేస్తాను అని చెప్పి సహస్ర లక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. సహస్రమ్మ, ఇప్పటికిప్పుడు నేను ఎక్కడికి వెళ్ళగలనమ్మా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్తావో ఏం చేస్తావో నాకు అనవసరం. మీ అమ్మ నాన్న ఆదికేశాలు గౌరీ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికే వెళ్ళు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఆదికేశాలు గౌరీ మా అమ్మ నాన్నని సహస్రమ్మకు తెలుసా అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏ లక్ష్మి, ఏంటి ఆలోచిస్తున్నావు? ఆదికేశాలు మీ నాన్నని నాకు ఎలా తెలుసు అనుకుంటున్నావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. నీ గురించి అంతా ఎంక్వైరీ చేశాను. డిటెక్టివ్ చెప్పిన నిజాల్లో ఆదికేశవులు గౌరీయే నీ పేరెంట్స్ అని తెలిసింది. అందుకనే నిన్ను వాళ్ళ ముందు రెడ్ హ్యాండెడ్గా నిలబెట్టడం కోసమే మీ అమ్మ నాన్నను ఈ ఇంటికి తీసుకొచ్చాను అని సహస్ర చెప్పేస్తూ ఉంటుంది. ఇక దాంతో కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మీ అమ్మ నాన్న ఇక్కడే ఉన్నారు కాబట్టి మీ అమ్మ నాన్నను తీసుకొని మీ ఊరికి వెళ్ళిపో, లేకపోతే నా చేతుల్లో రేపు ఉదయం నువ్వు చస్తావు అని సహస్ర వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. సహస్రమ్మ, నేను చెప్పేది వినండి అని లక్ష్మి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఏయ్, ఇంకా ఎక్కువ వాగకు, మర్యాదగా ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపో అని చెప్పి సహస్ర లక్ష్మికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.